మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
రాజకీయాల్లో విలువలు, పార్టీ సిద్ధాంతాలు ఆధారంగా పనిచేయడం ఎప్పుడో కనుమరుగైపోయింది. ఏ పార్టీలో ఉన్నా, ఏ కూటమిలో ఉన్నా అధికారం, పదవులు, హోదా వీటి కోసమే రాజకీయ నేతలు తాపత్రయం కనిపిస్తుంది. ఇలాంటి నేతల్లో నితీష్ కు నితీషే సాటి. అందుకే జేడీయూ అధినేత nitish kumar ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో కూడా చెప్పలేమన్న సరికొత్త చర్చ మొదలైంది. జేడీయూ అధినేత bihar cm nitish kumar ఒక రాజకీయ అవకాశవాది అనే ముద్ర పడిందా? గత దశాబ్దాల కాలంలో నితీష్ ఎన్నిసార్లు కూటములను మార్చారు? ఇటీవల ఎన్డీఏలో చేరిన నితీష్ వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలని నాయకులు భావించే రోజులు ఎప్పుడో పోయాయి. ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చే నేతలు ఇప్పుడున్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ చెప్పినా వారి సంఖ్య చాలా తక్కువ. రాజకీయాల్లో విలువలు, ప్రజాసేవ, సిద్ధాంతాల కోసం పనిచేసే నేతలు దాదాపు కనుమరుగైపోయారు. ప్రస్తుత రాజకీయాల గురించి ఎక్కడ చూసినా చర్చ ఈ విధంగానే జరుగుతోంది. రాజకీయాలంటేనే స్వార్థం, అధికారం, డబ్బు, హోదా, ఇలా వీటన్నింటితో పూర్తిగా రాజకీయాలకు అర్థమే మారిపోయింది. రాజకీయాల్లో ఉన్న వారందరి లక్ష్యం కేవలం అధికారమే అన్నట్లుగా సాగుతోంది ప్రస్తుత రాజకీయ నేతల శైలి. ఒకప్పుడు ఇచ్చిన మాట తప్పడం కంటే ప్రాణం వదిలేయడం ఉత్తమమని భావించేవారు. కానీ నేటితరం రాజకీయ నేతలు అలా కాదు. ఈరోజు ఏ పార్టీలో ఉంటున్నారో రేపు ఏ పార్టీలో ఉంటారో కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి నెలకొంది. రాజకీయాల్లో ఆయా సమయాల్లో ఉన్న పరిస్థితులు, అధికార దాహం, వ్యక్తిగత లాభం, సొంత వ్యాపారాలను కాపాడుకునేందుకు నేతలు పార్టీలను సులువుగా మార్చేస్తున్నారు. ఊసరవెల్లిలా రంగులు మార్చే రాజకీయ నేతల్లో bihar cm nitish kumar గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ విషయంలో నితీష్కు నితీషే సాటి. అంతలా కూటములను సైతం మార్చిన కీలక నేతగా నితీష్ వ్యవహారం కొనసాగుతోంది. గత దశాబ్ద కాలంలో ఐదు పర్యాయాలు అటూ ఇటూ కూటములు మార్చి nitish kumar వ్యవహార శైలిపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోందంటే అతిశయోక్తి లేదు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్న నానుడి సరే, కానీ నిన్నొక మాట నేడొక మాట అన్న చందంగా మాట మార్చేయడమే ఇప్పుడు నేటి రాజకీయంగా మారింది. ఇదంతా ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీని ఓడించడమే లక్ష్యంగా దేశంలోని విపక్షాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చి ఇండియా పేరుతో మహాకూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన nitish kumar కొన్ని నెలల వ్యవధిలోనే ప్లేటు మార్చి బీజేపీ సారథ్యంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ గూటికి తిరిగి చేరుకున్నారు. స్వార్థం, స్వప్రయోజనమే లక్ష్యంగా రాజకీయాల్లో పొత్తులు ఎత్తులు ఉంటాయనే ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ nitish kumar ఇటీవల తీసుకున్న నిర్ణయంతో ఎవరికీ ప్రయోజనమన్నదే ఇప్పుడు ఆసక్తికర చర్చకు దారితీసింది. బీహార్లో కొన్ని రోజుల క్రితం వరకు nitish kumar నేతృత్వంలోని జనతాదళ్, లాలూ కుటుంబం చేతిలోని రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ పార్టీలు కలిసి మహాకూటమిగా ఒకవైపు, బీజేపీ మరోవైపు నిలిచాయి. దీనిలో ఎలాంటి మార్పు లేకుండా ఇలాగే ఎన్నికలకు వెళితే మహాకూటమి బీజేపీ మధ్యనే పోటీ నెలకొనేది. అయితే ప్రతి పార్టీకి సొంత ఓటు బ్యాంకు ఉంటుంది. కానీ ఎన్నికల్లో గెలుపోటములను నిర్ణయించేది మాత్రం ప్రతి ఎన్నికల్లో అటు ఇటు ఊగిసలాడే తటస్థ ఓటర్లే. వీరి ఓట్లు దాదాపు పది నుంచి ఇరవై శాతం మధ్య ఉంటుంది. తాజాగా అయోధ్య రామమందిర నిర్మాణం, బీహార్ జననేత కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటన తర్వాత బీహార్ తటస్థ ఓటర్లు బీజేపీ వైపే మొగ్గుతున్నారని నితీష్ గ్రహించినట్లు తెలుస్తోంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మూడు పార్టీలు కలిసినా మహాకూటమి సైతం బీజేపీకి ఎదురొడ్డి నిలబడడం కష్టమని అంచనాకు రావడం మాత్రమే కాదు, కేవలం బీహార్లో మాత్రమే కాదు, హిందీ బెల్ట్ రాష్ట్రాలు సహా చాలా చోట్ల బీజేపీ జైత్రయాత్రను నిలువరించే పరిస్థితి లేదని నితీష్ భావించి ఎన్డీఏ గూటికి చేరినట్లు తెలుస్తోంది. గుజరాత్ సీఎం నుంచి భారత ప్రధానిగా ఎదిగిన నరేంద్ర మోదీని ఆదర్శంగా తీసుకుని సుదీర్ఘకాలం బీహార్ సీఎంగా ఉన్న తాను కూడా ప్రధాని సీటుకు గురిపెడితే తప్పేంటని గతంలోనూ నితీష్ భావించారు. అంతేకాదు, విపక్ష కూటమి ప్రధాని అభ్యర్థిగా తన పేరు ప్రకటించాలని ఆశించారు నితీష్. ఒకవేళ అన్నీ అనుకూలించి ప్రధాని అభ్యర్థిగా అవకాశం దక్కితే రాష్ట్రంలో సీఎం పగ్గాలు ఆర్జేడీకి చెందిన తేజస్వి యాదవ్కి అప్పగించాలని భావించారని విశ్లేషణలు సైతం వినిపించాయి. అయితే తాను చొరవ తీసుకుని ఏకతాటిపైకి తెచ్చిన విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషిస్తోన్న కాంగ్రెస్ పార్టీ నితీష్కు ఏ విధంగా కూడా ప్రధాని అభ్యర్థిగా ఎంపిక చేసే అవకాశం ఇవ్వలేదు. మరోవైపు బీహార్ రాష్ట్రంలో సీఎం పదవి తమకే ఇవ్వాలంటూ కూటమిలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కలిగిన ఆర్జేడీ నుంచి ఒత్తిడి నానాటికి పెరుగుతోంది. పైగా కూటమిలో అత్యధిక ఎమ్మెల్యేలు కలిగిన పెద్ద పార్టీ కూడా ఆర్జేడీయే. ఈ పరిస్థితుల్లో ఆర్జేడీని ఎంతో కాలం పాటు నిలువరించడం కూడా కష్టమేనని భావించారు నితీష్. అలాగని సీఎం సీటును వదులుకుంటే రాష్ట్రంపై పట్టు వదులుకున్నట్టేనని నితీష్కు బాగా తెలుసు. జేడీయూను ఆర్జేడీయే మింగేసే ప్రమాదం ఉందని ఎక్కువ గ్రహించిన నితీష్కు ఇటు చూస్తే విపక్ష కూటమిలో నితీష్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, అపనమ్మకంతో వ్యవహరించడం వంటి విషయాలు నితీష్ను పునరాలోచనలో పడేశాయి. దీంతోపాటు ఉత్తరాది రాష్ట్రాల్లో పదేళ్ల పాలన తర్వాత కూడా ప్రజలు బీజేపీకి అనుకూలంగా ఉన్నట్లు నితీష్ గ్రహించారు. పీఎం సీటుకు గురిపెడితే సీఎం పీఠమే కదిలిపోయేలా ఉందని భావించిన nitish kumar చివరకు ఎన్డీఏ గూటికి చేరారని టాక్ వినిపిస్తోంది. మొదటి నుంచి నితీష్ కుమార్కు ప్రధాని పీఠంపై ఫోకస్ ఎక్కువగా ఉంది. అందుకే విపక్షాలన్నింటినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చి విపక్షాల ఇండియా కూటమి ఏర్పాటుకు కారణమయ్యారు. అయితే విపక్ష కూటమిలో పలు ప్రధాన పార్టీలు ఉన్నప్పటికీ వాటి మధ్య సీట్ల పంపకాల్లో సయోధ్య కుదరకపోవడంతో సీట్ల పంపకాలు, ప్రధాని అభ్యర్థి విషయాల్లో ప్రధాన పార్టీల నేతల మధ్య తీవ్ర పోటీ ఉండడం వంటివి గమనించిన నితీష్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. నితీష్ విపక్షాలను ఏకం చేసే సమయంలో అనుకున్నదొకటి వాస్తవానికి జరిగేదొకటి కావడంతోనే నితీష్ ప్లేటు ఫిరాయించారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే బీహార్లో nitish kumar పార్టీకి క్రమంగా ఓట్లు, సీట్ల సంఖ్య తగ్గుతూ వస్తోంది. ఇలాంటి సమయంలో ప్రధాని పదవిని ఆశించి విపక్ష కూటమిని ఏర్పాటు చేసిన నితీష్ మళ్లీ ఎన్డీఏ గూటికి చేరడంతో రానున్న ఎన్నికల్లో nitish kumar పరిస్థితి ఏంటనే చర్చ మొదలైంది. అంతేకాదు, నితీష్ ఎన్డీఏలో చేరడం వల్ల అధికార విపక్ష కూటముల్లో ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనే చర్చ కూడా మొదలైంది. నితీష్ను తమ కూటమిలో చేర్చుకోవడం ద్వారా లాభనష్టాలను పక్కన పెట్టి విపక్షాల కూటమిని గందరగోళానికి గురిచేసేందుకు బీజేపీ ఎత్తులు వేసింది. అయితే నితీష్ చేరికతో ఎన్డీఏ కూటమికి లాభమా నష్టమా అనేది తెలియాలంటే ఎన్నికల వరకు ఆగాల్సిందే.
ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో, ఎప్పుడు ఏ కూటమిని వీడుతారో కూడా తెలియని విధంగా జేడీయూ అధ్యక్షుడు nitish kumar వ్యవహార శైలి ఉండడంతో నితీష్ వల్ల ఎన్డీఏకు ఏ మేరకు ప్రయోజనం కలుగుతుందన్న చర్చ మొదలైంది. నితీష్ ను చేర్చుకున్న ఎన్డీఏకు లాభమా నష్టమా అనేది తెలియాలంటే ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే.